మనకు సైడ్ బ్రాంచెస్ కానీ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. కాపు అనేది బాగా సెట్ అయింది. ఏది వెరైటీది, విత్తనం ఏది?
సదానంద సార్.
సదానంద వెరైటీ. అయితే మనకు చెట్టు మాత్రం కాపు ఎక్సలెంట్గా ఉంది, కాయలు కూడా బాగా సెట్ అయినాయి అనమాట. మంచిగా చెట్టుకి ఒక పదిహేను నుంచి ఇరవై కాయలు అయితే ఈజీగా ఉంటాయి.
ఇరవై కాయలు ఉన్నాయి సార్.
నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. ఈరోజు మనం వచ్చేసి కర్నూలు డిస్టిక్ గోనెగండ్ల మండలం బోదెపాడు గ్రామానికి రావడం అయితే జరిగింది. ఎన్ని ఎకరాలన్నా మీరు పత్తి మొత్తం సాగు చేస్తున్నారు?
పత్తి నాలుగు ఎకరాలు వేసినాం సార్.
నాలుగు ఎకరాల పత్తి సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది.
అక్కడ ఒక రెండు ఎకరాలు వేసినాం వేరే తోట.
ఓకే ఓకే ఇక్కడ ఉండే మన ప్రైస్ వచ్చేసి ఒక రెండు ఎకరాల దాకా ఉంటుంది. మ్యాక్సిమం ఈ పంట ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల దశ అయితే ఉంటారన్నమాట. దీంట్లో వచ్చేసి నాలుగు స్ప్రేలు ఇప్పటిదాకా రైతు స్ప్రే చేయడం జరిగింది. అయితే మంచి కాపు దశలో ఉందన్నమాట. యాక్చువల్గా కొంచెం వాటర్ కట్టడం కూడా డిలే అవ్వడం వల్ల కొంచెం బెట్టకొచ్చింది పొలము. రీసెంట్గా వాటర్ కట్టారు, కాకపోతే మంచి కాపు దశలో ఉంది. అయితే మందులు మాత్రం నాలుగు సార్లు మందులు స్ప్రే చేయడం జరిగింది. ఆ మందులు ఏం స్ప్రే చేశారు అని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం. వీడియో చివరి దాకా చూడండి. చెట్టు మాత్రం మంచి కాపు దశలో ఉంది. కాయలు కూడా కింద ఒక చెట్టుకు మ్యాక్సిమం పదిహేను నుంచి ఇరవై కాయల దాకా సెట్ అయినాయి అనమాట. ఇప్పుడు ఈ రైతు స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. నా పేరు షేక్ షేవల్ సార్.
శిక్షావళి. గట్టిగా మాట్లాడండి. ఎన్ని రోజుల పంట ఉంటుంది ఇప్పుడు ఇది? డెబ్బై రోజుల్లో.
డెబ్బై రోజులు సార్.
డెబ్బై రోజులు. మే పదమూడో తారీఖు నాటుకున్నారని చెప్పారు మీరు.
మే ప పదమూడో తారీఖు వేసినాం.
పదమూడో తారీఖు నాటినారు. ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు దీనికి?
నాలుగు సార్లు సార్.
నాలుగు సార్లు చేసినారా? అయితే అడుగు మందులు ఏమైనా పెట్టినావా? ఎరువులు
దీనికా సార్? దీనికి ఒక్కసారి వేసిన అంతే మందు.
ఒక్కసారి వేసినావా? పోయిన సంవత్సరం దీంట్లో ఏం పెట్టినావు?
మిరప వేసినాం సార్.
మిరపేసిన పొలమా? అందుకోసం ఎరువులు ఏం పెట్టలేదు, ఒకసారి ఒకటే పెట్టుకున్నావు.
ఏం పెట్టలే. ఒకసారి.
ఓకే, మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసినావు?
నాలుగు సార్లు సార్.
నాలుగు సార్లు. అయితే ఫస్ట్ స్ప్రే ఎన్ని రోజులు అప్పుడు చేసింటావు?
ఫస్ట్ స్ప్రే ఒక ఇరవై ఎనిమిది రోజులు అప్పుడు వేసిన.
ఇరవై ఎనిమిది అంటే నెల రోజుల టైంలో ఫస్ట్ స్ప్రే చేసినావు.
ఫస్ట్
ఫస్ట్ స్ప్రే ఏం స్ప్రే చేసినావు?
Lyka sir.
ఈ లైకా అనే మందుని స్ప్రే చేయడమే జరిగింది. అప్పుడు మీకు చెట్టు ఎంత ఉండేది అది స్ప్రే చేసేటప్పుడు?
మామూలు సన్న కూడా సార్ ఇంత ఉండే.
చిన్నగా ఉండేనా? అయితే అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ చెట్టు ఎట్లా వచ్చింది?
బాగా వచ్చింది సార్, బాగా నీట్గా, బాగా గ్రోత్ కానీ
గ్రోత్ బాగా వచ్చినా? ఏదైనా నల్లి పెయిన్ అట్లాంటి క్లియర్ అయిందా?
అట్లాంటిది ఏం లేదు సార్. నీట్గా వచ్చినది ఒకటి నకంగా
నీట్గా వచ్చిందా? అది కొట్టినాక గ్రోత్ బాగా వచ్చినా?
గ్రోత్ బాగా వచ్చింది. బింగ గింగ ఏం లేకుండా దుంప లేకుండా బాగా నీట్గా వచ్చింది సార్ అప్పుడు.
బాగా వచ్చింది. పక్క కొమ్మలు కూడా బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది.
ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపించింది అది కొట్టిన తర్వాత నీకు?
ఇది కొట్టినాక ఇది ఒక ఐదు రోజులకి బాగా కనబడింది.
ఐదు రోజులకి. ఎన్ని రోజులు పనిచేసింది ఆ మందు?
పది రోజుల వరకు బాగా పనిచేస్తా.
పది రోజుల వరకు ఏం కొట్టలేదు.
ఏం కొట్టలే.
తర్వాత సెకండ్ స్ప్రే ఏం చేసినావు?
నేను సెకండ్ స్ప్రే మళ్ళీ ఇది చేసిన జేటీ స్టార్.
జేటీ స్టార్ ఈ మందు స్ప్రే చేసినావు. ఇది ఎకరా ఇది సింగిల్గానే కొట్టినావా, దీంట్లో ఏమైనా కలుపుకున్నావా?
చేయాలి సార్, సింగిల్గానే కొట్టిన.
సింగిల్గానే కొట్టినావు, అదొక్కటే కొట్టినావు.
ఇది ఒక్కడే కొట్టిన ఒకటి, ఈ బాటిల్ ఒకటి, ఇది ఇది చేసిన.
ఎకరానికి పావు లీటరా ఒకటి. ఇది తర్వాత సెకండ్ స్ప్రే ఇది చేసినావు. ఇది చేసినావు పదహైదు రోజులకి ఇది చేసినావు. పదహైదు రోజులకి ఇది ఎట్లా పనిచేసింది మళ్ళీ జేటీ స్టార్?
ఇది కూడా బాగా పనిచేస్తుంది సార్.
బాగా పనిచేసిందా? మొత్తం పెయిన్ గిన్ అంతా జీర్ణాలు పోయిందా?
పేను దోమ జీడ అన్నీ బాగా పనిచేస్తాయి సార్.
నీళ్ళు ఉన్నాయా దీనికి పొలానికి?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఉన్నాయా? అయితే కొంచెం నీళ్లు కట్టడం లేట్ అయింది, కొంచెం బెట్టకొచ్చింది పొలం.
బెట్టకు వచ్చి కొంచెం కాయరాలిపోయింది.
వర్షాలు తక్కువ ఉన్నాయి కదా ఇటు సైడ్. యాక్చువల్గా నీళ్లు కొంచెం కట్టడం లేట్ ఉండడం వల్ల పూత కూడా బాగా రావడం రాలడం అయితే జరిగిందనమాట. కొంచెం ఇంకా ముందుగా నీళ్లు కట్టింటే ఇంత పూత అనేది రాలేదు యాక్చువల్గా. అయితే జేటీ స్టార్ ఎన్ని ఎన్ని ఇది కూడా ఎన్ని రోజులు పనిచేసింది మందు నీకు?
ఇది కొట్టినాక పదిహేను రోజుల వరకు మందు కొట్టలేదు సార్. మళ్ళీ తర్వాత జేటీ కార్డు కొట్టిన.
పదహైదు రోజుల వరకు మందు కొట్టలేదు.
మందు
పదహైదు రోజుల తర్వాత ఏం కొట్టినావు?
అది జేటీ కార్డు.
జేటీ కార్డు కొట్టినావు. ఈ జేటీ కార్డు కొట్టినావా? అవి కింద పెట్టేసాయి.
జేటీ కట్టు JT STAR కొట్టిన పదహైదు రోజులకి ఇది కొట్టినావు.
ఇది కొట్టిన.
ఇది ఎట్లా పనిచేసింది మాకు?
ఇది కూడా బాగా పనిచేస్తుంది సార్.
ఏమి ఏమేమిటి పనిచేసింది అనుకుంటావు? ఏమేమి గమనించావు?
దోమకి పేనుకి
అది కొట్టిన తర్వాత ఏమైనా పూత బాగా వచ్చిందా?
పూత బాగా వచ్చింది సార్. మామూలు చెట్టు కూడా నీట్గా వస్తుంది దీనికి కూడా.
నీట్గా వచ్చిందా? యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ నుంచి నువ్వు వేరే మందులు అయితే ఏం కొట్టలే, ఇవే మందులే కొట్టినావు.
ఏం కొట్టలే, ఇవే కొట్టినాం.
లైకా కొట్టినాడు ఫస్ట్ నెల రోజులప్పుడు, తర్వాత పద పది రోజులకి JT STAR కొట్టినాడు. JT STAR కొట్టిన తర్వాత మళ్ళీ ప రెండు వారాలకి జేటీ కార్డు కొట్టినాడు అనమాట.
ఇవి కొట్టినాం.
కొట్టడం వల్ల మనకు చెట్టు ఇప్పటివరకు చూడండి, మనకు కాపు విషయంలో కానీ మనకు సైడ్ బ్రాంచెస్ కానీ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. కాపు అనేది బాగా సెట్ అయింది. ఏది వెరైటీది విత్తనం ఏది?
సదానంద సార్.
సదానంద వెరైటీ. అయితే మనకు చెట్టు మాత్రం కాపు ఎక్సలెంట్గా ఉంది, కాయలు కూడా బాగా సెట్ అయినాయి అనమాట. మంచిగా చెట్టుకి ఒక పదిహేను నుంచి ఇరవై కాయలు అయితే ఈజీగా ఉంటాయి, ఈజీ ఈజీగా ఉంటాయి.
ఇరవై కాయలు ఉన్నాయి సార్. ఉన్నాయి.
అయితే ఈ మందులు కొట్టడం వల్ల నీకు ఎప్పుడైనా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా కనిపించాయా? అంటే మొక్క ఎరుపు రావడం కానీ అట్లాంటిది ఏం ఏం లేదు కదా?
ఏం లేదు సార్, నల్లగానే వస్తుంది, ఎర్రగానే ఏం రాదు.
బాగా వచ్చింది మొక్క అయితే బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఎందుకంటే నీకు ఏదైనా భయం మందులు కొట్టినట్లు అనిపించినాయా?
లేదు సార్, బాగానే పని చేస్తున్నాయి.
భయం మందులు కొడితే ఇట్లా కాపు ఇట్లా రాదు కదా.
రాదు రాదు.
ఇప్పుడు వేరే మందులు ఏమీ కొట్టలేదు మీరు, ఓన్లీ ఈ మందులే కొట్టుకుంటూ వచ్చినారు, ఇవే కొట్టుకుంటూ వచ్చినారు.
వేరే మందులు ఏమి, ఇవి ఓన్లీ ఇవే కొట్టినాం సార్, ఇవే కొట్టినాం.
ఇవే కొట్టుకుంటూ వచ్చినా కూడా మనకు పంట చూడండి ఏ విధంగా ఉందనేది, మనకు కాపు కానీ మొక్క మనకు బ్రాంచెస్ కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఎందుకంటే ఆకు ఇంకా నీట్గా కనపడేది, కొంచెం రైతు నీళ్లు కట్టడం కొంచెం డిలే అయిందనమాట, లేట్ అయింది, వాటర్ కట్టడం లేట్ అయింది కదా, అందుకోసమే కొంచెం మొక్క బెట్ట పరిస్థితిలో ఉందన్నమాట.
లేట్ అయింది సార్ అంటే అంతే. లేట్ అయింది.
అయితే నాలుగో స్ప్రే ఏం చేసిన తర్వాత మళ్ళీ
నాలుగు స్ప్రే అది సూపర్ సిక్స్ కొట్టినా సార్.
సూపర్ సిక్స్ అనేది చేసినావా? ఇదే JT అగ్రిటెక్ వాళ్ళదండి. ఈ మందులన్నీ ఎక్కడ తీసుకున్నారు మీరు?
కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్.
కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్లో తీసుకున్నారు. ఈ మందు వచ్చేసి సూపర్ సిక్స్ అనేది ఓన్లీ కోడుమూరు శివసాయి ఫర్టిలైజర్లో మాత్రమే దొరుకుతుందండి, వేరే డీలర్ దగ్గర ఎక్కడ దొరకదు. ఇది వచ్చేసి ఇది కూడా బాగా పనిచేసిందా స్ప్రే చేసిన తర్వాత?
బాగా పని చేస్తుంది సార్.
ఎన్ని రోజులు ఇది కొట్టి?
ఇది కొట్టి ఒక సోమవారం రోజు కొట్టిన.
సోమవారం రోజు, అంతే ఒక వారం కావస్తూ ఉంది.
అంతే. రేపు సోమవారం వస్తే వారం అవుతుంది, వారం అవుతుంది
ఇక రేపు రేపు ఉంటే ఒక వారం అవుతుంది. ఒక ఐదు రోజులు అయిందండి ఈ సూపర్ సిక్స్ అనేది స్ప్రే చేసి కూడా. ఈ నాలుగు స్ప్రేలు మాత్రమే, ఫస్ట్ లైకా స్ప్రే చేసినారు, తర్వాత JT STAR స్ప్రే చేసినారు, తర్వాత జేటీ కాటు, ఆ తర్వాత సూపర్ సిక్స్. ఇవే JT అగ్రిటెక్ ప్రొడక్ట్స్ మాత్రమే దీంట్లో స్ప్రే చేయడం అయితే జరిగింది, అంతే కదన్నా?
అంతే సార్.
లేదు వేరే మందులు కొట్టి మీరు ఏదైనా లేదని చెప్తున్నారా?
లేదు లేదు సార్, ఇవే కొట్టినాము. మా కాడ కూడా అందరినీ పడేసినాం, కొట్టినవి ఏం లేవు చూడు ఒకలా ఏం లేవు.
ఏం లేవు. అవునవును. మీరు ఆ పచ్చిమిర్చి కూడా పెట్టినారు కదా, దానికి కూడా వాడుతున్నారా?
ఇవే దానికి కొడతాం సార్, మిగిలిన మందు దానికి కొడతాం.
దీంట్లో మిగిలిన మందే దాంట్లో కొడతారు, మిరప కూడా కొడుతున్నారు.
మిరప కూడా కొడతాం.
పచ్చిమిర్చి కూడా దగ్గర దగ్గర ఒక అర్ధ ఎకరం ఉంటుంది కదా, అర్ధ ఎకరం ఉందండి.
అర్ధ ఎకర ఉంటుంది.
అది కూడా మీకు తర్వాత చూపిస్తాను కావాలంటే. ఇవే మందులే దీంట్లో పత్తిలో స్ప్రే చేసే మందులే అయినా మిగిలిన ఒక మూడు పంపులు దాంట్లో స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి దాంట్లో కూడా బాగా పనిచేస్తున్నాయా?
బాగా పని చేస్తుంది సార్.
మిరప కొట్టినావు కదా, మళ్ళీ ఏమైనా ఎక్కువ గ్రోత్ వచ్చి వైరస్ లాంటివి వస్తున్నాయా?
ఏం లేదు సార్, వైరస్ గీరస్ లేదు
మనం చూసామంటే మిరప పొలంలో కూడా ఎక్కడ వైరస్ సమస్య అయితే లేదు, కాపు కూడా బాగుంది, మొక్క కూడా బాగుంది, ఎక్కడ వైరస్ అనేది కూడా కనిపించలేదు.
లేదు లేదు లేదు
దాంట్లో ఇంకా మిగతావి ఏమైనా వాడినారా? ఇవే వాడినారా?
లేదు సార్. ఒకసారి బజుకా కొట్టిన, ఒకసారి టాజ్లాక్ కొట్టిన, వేరే రేటు.
బజుకా కొట్టినారా? దానికి ట్యాజ్లాకు ఒకసారి కొట్టినారు.
ఫస్ట్ ఒకసారి ట్యాజ్లాక్ కొట్టినారు, తర్వాత వైరస్ నివారణకు బజుకా కొట్టుకున్నారు, అలెక్సా ఫైవ్ జీ కూడా కొట్టినావా?
బజ్జుగా కొట్టినాము. కొట్టినా సార్.
ఎందుకంటే అక్కడ డబ్బాలు ఉన్నాయి అలెక్సా ఫైవ్ జీ, నేను కూడా చూశాను అక్కడ.
కొట్టినా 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 సార్.
అలెక్సా ఫైవ్ జీ కూడా కొట్టినావు. అలెక్సా ఫైవ్ జీ కూడా ముందుగా కొట్టడం జరిగింది. తర్వాత ఈ పత్తి చేనుకి ఎప్పుడైతే మందులు స్టార్ట్ చేసినారో అప్పటి నుంచి ఈ మందులు దాంట్లోనే కంటిన్యూషన్గా కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు.
దానికి కొడుతున్నాం, వస్తున్నాం.
ఇవన్నీ మందులు కొడుతూ ఉన్నారు కదా, మరి మీకు పంటలు ఇప్పుడు అది కూడా బాగుంది, మిరప కూడా సైడ్ బ్రాంచెస్ కానీ మనకు వైరస్ గిరస్ సమస్య లాంటివి లేదు.
బాగుంది సార్. లేవు.
అది స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా తోటి రైతులు ఈ మందులు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, బాగా పని చేస్తున్నాయి కదా.
బాగా పనిచేస్తా. ఏమైనా రేట్ ఎక్కువ అనిపిస్తున్నాయా నీకు?
రేట్ ఏంటి సార్ ఇప్పుడు మామూలుగా ఒక డెబ్బై ఎనిమిది వందలు ఇస్తుండ్రు.
ఎనిమిది వందలు లైకా పడుతుంది, ఏడు వందల యాభై జేటీ స్టార్ పడుతుంది, అది తొమ్మిది యాభై అది పడుతుంది, అది పడతాయి.
ఇవి పడుతున్నాయి.
రేట్ ఏమైనా ఎక్కువ అనిపిస్తున్నాయా మళ్ళీ నీకు?
ఏమి ఎక్కువ ఏం లేదులే సార్, అదే రేట్ అయితే
బయట మందులు తెస్తే కూడా అదే రేట్ అవుతుంది కదా, అయినా ఇంత రిజల్ట్స్ అయితే మనం చూడలేము.
చూడలే.
అది వారానికి ఖచ్చితంగా కొట్టాల్సి వస్తుంది బయట మందు.
మేము కూడా ఫస్ట్ పని చేస్తామని మన కొద్ది తీసుకొచ్చి కొట్టినాం సార్. తర్వాత రిజల్ట్ చూసి వాడుకుంటూ వచ్చినాం, కంటిన్యూ వచ్చినాం, సేవ చేసినాం.
ఇంకా అదే కంటిన్యూ కొడతా ఉన్నావు, అదే నమ్మకంతో మిరపకు కూడా స్ప్రే చేస్తున్నావు, స్ప్రే చేస్తూ ఉన్నావు. అయితే రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఈ కోడుమూరు సరౌండింగ్ ఎంప్లాయ్ కూడా ఉన్నారండి. అన్న, మీరు కూడా ఇప్పుడు రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది అంటారు? మీరు ఇప్పుడు రైతుల దగ్గర ఫీల్డ్లో తిరుగుతున్నారు కదా, ఎట్లా ఉన్నాయి రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ ఈ మందులు వాడడం వల్ల?
అవును. రైతుల దగ్గర అయితే ఫీడ్బ్యాక్ అయితే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అది లైక్ అయితేనేమి, ప్లస్ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జే స్టార్ అయితేనేమి, ప్లస్ జేటీ జేటీ కాటు, ఈ సూపర్ సిక్స్, ఈ వల్ల ఇంతవరకు అయితే ఎక్కడ రిమార్క్ రాలేదు.
ఓకే,
ఫీడ్ రైతు బ్యాక్ రైతు నుంచి కూడా ఫీడ్బ్యాక్ ఏ బ్యాడ్ అయితే రాలేదు. ఉమ్, ప్రతి ఒక్క ఫారం వచ్చి బాగా పనిచేస్తుంది.
బ్యాడ్గా రాలేదు.
ఎక్సలెంట్ ఉన్న ప్రోడక్ట్లు కూడా మేమే ఫాలో అవుతాం. మీరనే యూట్యూబ్ చూస్తుంటాము. ప్లస్ మీ గ్రూప్ ఉంది కదా, వారధి ఫార్మ గ్రూప్ అని ఉంది, దాంట్లో కూడా చూస్తుంటాం కాబట్టి దాన్ని చూసి తెచ్చుకుంటున్నాము.
అవును,
ఫార్మర్స్ డైలీ పెడుతున్నారు, వీడియోస్ పెడుతున్నారు. ఏంటంటే ఊరికే యూట్యూబ్లో చెప్తున్నారని కాదు, అది కాదు. ఇంకోటి మీ దగ్గర మీరు ఎక్కడ పక్కన విలేజ్లో ఫార్మర్స్ని పోయి కలిసి వీడియోస్ పెడుతున్నారు కదా, మాకు నమ్మకం వస్తుంది.
అవును అవును
ఆ వీడియోస్ పెడుతున్నా నమ్మకం వస్తుంది, లేకపోతే నమ్మే వాళ్ళం కాదు.
అవును.
బాగుంది మీ ప్రోడక్ట్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ కొట్టాల్సినది అని చెప్తారు రైతులు వచ్చి.
ఎక్కడైనా కానీ పొలాలు మన మందులు వాడిన పొలాలు సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాపులు లేకపోవడం అట్లాంటిది ఏమైనా మీరు గమనించారా? మీరు లైవ్లో రోజు ఫీల్డ్ తిరుగుతూ ఉంటారు కదా, ఎట్లా ఉన్నాయి పొలాలు, బాగున్నాయా?
అవును. నేనైతే సైడ్ ఎఫెక్ట్ అయితే అలాంటివి అయితే ఏం రాలేదు. ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ఎక్కడ లేదు.
అవును.
ఫార్మర్స్ కూడా నేను ప్రతి ఒక్క ఫార్మర్ చెప్తున్నా, ఇది బయో కాదు, ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒక తోట రావడం, ఎరుపు రావడం కానీ అలాంటిది ఏం ఉండదు. ఆర్గానిక్స్ కాబట్టి బా ఫార్మర్స్ చెప్తుంటే అవును ఆర్గానిక్స్ లానే మామూలు బయో అయితే ఈ పాటికైతే మాకు తెలుస్తుండే.
అవును అవును
తోట ఎర్ర కావడం కానీ, ఈ పూత ఉంటే కూడా రాలిపోవడం కానీ ఏదో అది కనపడడం దూరం ఉంటుంది కదా, లాంగ్ వస్తుంది బయో అంటే వాళ్ళే చెప్తారు ఫార్మర్స్ అనమాట.
అవునవును.
ఇది లైక్ అయితేనేమి, జేసీ స్టార్ అయితేనేమి, జేటీ కాటు సూపర్ సిక్స్ వల్ల కొట్టడం వల్ల అయితే దగ్గర దగ్గరకు వస్తూ పూత కూడా దగ్గర దగ్గరకు వస్తుందని ఫార్మర్స్ నాకు చూపించినారు.
అవును, చూపిస్తున్నారు. ఈ రైతు కంటిన్యూషన్గా వాడుతున్నాడా ఇవే ప్రొడక్ట్స్ అన్నాడా?
నేను అనుకున్న వాళ్ళు ప్రతి ప్రోడక్ట్ మనదే వాడినాడు ఫస్ట్ నుంచి.
మనదే వాడినాడు ఫస్ట్ నుంచి కూడా.
ఫస్ట్ నుండి కూడా వాడుతున్నాం సార్.
ఫస్ట్ నుంచి కూడా
మిరపకి దీనికి రెండింటికి వాడుతూనే ఉన్నాడు, మనమే వాడుతూ ఉన్నాడు.
మనమే వాడుతున్నాడు వాడుతున్నాడు.
ఎక్కడైతే కూడా మనకి రిమార్క్ అయితే లేదు. ఎందుకంటే మనం యాక్చువల్గా వీడియోస్ తీస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాము, ఒకటి రెండు ఫీల్డ్ తిరుగుతూ ఉంటాం. కాకపోతే ఈ సరౌండింగ్లో ఇప్పుడు ఎంప్లాయ్ ఉన్నారు, వీళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క రైతు ఫీడ్బ్యాక్ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. రిజల్ట్ లేకపోతే ఇంకోసారి వాళ్ళు పొలం దగ్గర కూడా రానియరు రైతు.
అవును, వాస్తవం అదైతే అదైతే వాస్తవం అది.
ఖచ్చితంగా ఏదైనా వాస్తవమే కదా. ఇప్పుడు మీరు ఏదైనా ఒక మందు ఈయనకు రికమెండ్ చేసినారు, ఆ మందు పని చేయలేదంటే నెక్స్ట్ టైం మీకు ఆ పొలం గట్టు కూడా రానియడు, మీ దగ్గరికి రానియడు.
అసలు ఆయన దగ్గర చూసినాం పని మీ మందులు ఎట్లా పని చేస్తే చూసినాం అని చెప్తాను అనమాట.
ఇంకా చూసినాం పోయి చెప్పిందే లేదు చూసినాంలే అని చెప్పేసి అనుకుంటారు. అంతే కదా, వాస్తవమే కదా. ఎందుకంటే మనం ఏంటంటే రైతుకి ఏదైనా సరే ఖచ్చితంగా ఉపయోగపడేది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వర్క్ అయ్యే మందులు మాత్రమే చెప్తూ ఉంటాము.
వాస్తవం అది.
అదేవిధంగానే రైతులు కొడుతూ ఉన్నారు, రైతులు ఫీడ్బ్యాక్ కూడా బాగుంది బాగుంది కానీ మీరు మందులు కొట్టడం వల్ల కూడా సంతోషమే కదా.
బాగున్నాయి సార్, బాగుంది సార్, బాగుంది సార్.
మీరు ఏంటంటే యాక్చువల్గా కొంచెం నీళ్లు కట్టడం డిలే అవ్వడం వల్ల పూత రాలింది, తర్వాత ఏం కాదు, మళ్ళీ ఒకసారి మళ్ళీ జేటీ కాట్ అయినా సరే కొట్టుకోండి, పురుగు మందు కలుపుకొని మళ్ళీ గ్రోత్ పూత అనేది ఆటోమేటిక్గా వస్తుంది, ఏం కాదు.
రాలేదు. సర్లే సార్.
ఇప్పుడు కొంచెం వాడలు కూడా మేఘాలు ఇట్లున్నాయి కదా, ఎండ ఎక్కువ శాతం లేకపోవడం వల్ల కూడా పూత రాలుతూ ఉంది. కాబట్టి జేటీ కాటు దాంట్లో పురుగు మందు కలిపి కొట్టుకోండి, అవి కొడితే మళ్ళీ అప్పుడు అప్పుడు చూసినారు కదా ఈ రిజల్ట్ మీరు, అప్పుడు చూసినారు కదా దాని రిజల్ట్, మళ్ళీ కూడా కొట్టుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ గ్రోత్ వస్తుంది, పూత అనేది మంచిగా రావడం అయితే జరుగుతుంది అనమాట.
ఇది కొట్టినా సార్. రిజల్ట్ చూసిన. సర్లే సార్.
ఇదండి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. రైతు వచ్చేసి యాక్చువల్గా మొత్తం కూడా మనకి ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్సే నాలుగు స్ప్రేలు చేయడం జరిగింది. పూత కాపు అనేది ఎక్సలెంట్గా ఉంది, చెట్టు కూడా మనకి దగ్గర దగ్గర కాయలు కూడా బాగానే సెట్ అయ్యాయి. కాబట్టి వాడుకోవడం వల్ల కూడా రైతులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించుకోవచ్చు అని చెప్పేసి రైతు మాటలు మనం కూడా వినడం అయితే జరిగిందనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.